Tirumala Venkanna ఆదాయం మరింత పెరుగుతోంది. ఈ మధ్యకాలంలో గణనీయంగా పెరిగిన భక్తుల రద్దీతో పాటు హుండీ ఆదాయం కూడా రికార్డులు సృష్టిస్తోంది. భక్తుల సంఖ్యకు తగ్గట్టుగానే అదే స్థాయిలో పెరుగుతోంది. ఆపద మొక్కులు తీర్చే స్వామికి కానుకలు సమర్పించే భక్తకోటి తిరుమలేశుడి ఆస్తుల విలువను అమాంతంగా పెంచుతోంది. వెలకట్టలేని బంగారు ఆభరణాలు వెంకన్న సొంతం కాగా ఈ ఏడాది మొదటి ఆరు నెలల హుండీ ఆదాయం ఆరు వందల డెబ్బై పాయింట్ రెండు ఒక్క కోట్లుగా శ్రీవారి ఖాతాకు జమైంది. ఈ ఏడాది జనవరిలో నూట పదహారు పాయింట్ నాలుగు ఆరు కోట్లు, ఫిబ్రవరిలో నూట పదకొండు పాయింట్ ఏడు ఒక్క కోట్లు, మార్చి నెలలో నూట పద్దెనిమిది పాయింట్ నాలుగు తొమ్మిది కోట్లు, ఏప్రిల్ నెలలో నూట ఒకటి పాయింట్ ఆరు మూడు కోట్లు, మే నెలలో నూట ఎనిమిది పాయింట్ రెండు ఎనిమిది కోట్లు, జూన్ నెలలో నూట పదమూడు పాయింట్ ఆరు నాలుగు కోట్లు హుండీ కానుకలుగా శ్రీవారికి వచ్చాయి. ఇక ఏడు నెలల క్రితం ఏడుకొండలవాడికి ఉన్న ఆస్తుల వివరాలను కూడా టీటీడీ ప్రకటించింది. ఈ మేరకు ఇరవై నాలుగు బ్యాంకు ఖాతాల్లో ఉన్న ఫిక్స్డ్ డిపాజిట్లు, గోల్డ్ డిపాజిట్ల వివరాల లెక్కలను టీటీడీ బయటపెట్టింది. ఈ లెక్కల ప్రకారం రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ముప్పై ఒకటి నాటికి పదిహేడు వేల ఎనిమిది వందల పదహారు పాయింట్ ఒకటి ఐదు కోట్ల నగదు డిపాజిట్లు ఉన్నాయి. ఇక బంగారం డిపాజిట్లు కూడా గణనీయంగానే ఉన్నాయి. టీటీడీ గోల్డ్ డిపాజిట్లు రెండు బ్యాంకుల్లో ఉన్నట్లు స్పష్టం చేసిన టీటీడీ రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ముప్పై ఒకటి నాటికి పదకొండు వేల రెండు వందల ఇరవై ఐదు పాయింట్ ఆరు ఆరు కేజీల బంగారం గోల్డ్ డిపాజిట్లుగా ఉన్నట్లు పేర్కొంది. ప్రస్తుతం స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో పదివేల ఏడు వందల ఎనభై ఆరు పాయింట్ ఆరు ఏడు కేజీలు, ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్లో నాలుగు వందల ముప్పై ఎనిమిది పాయింట్ తొమ్మిది తొమ్మిది కేజీల గోల్డ్ను టీటీడీ డిపాజిట్ చేసింది.
కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు.